హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 16వ తారీఖు 7వ నెల 2025 సంవత్సరం. టైం చూసుకున్నట్లయితే 7:21 అయితే అవుతుందండి. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక కారు హైదరాబాద్ అయితే పంపుతున్నాను. అంటే కంటైనర్ ద్వారా అయితే పంపుతున్నానండి. ఈ కారు కొన్న సార్ పేరు వచ్చేసి రమేష్ గారండి, గుంటూరు వాసులు. కాకపోతే సారు వర్క్ నిమిత్తం హైదరాబాద్లో అయితే సెటిల్ అవ్వటం అయితే జరిగిందండి. గుంటూరు వాసులు రమేష్ గారికి అయితే అమ్మటం జరిగింది. మన యూట్యూబ్ ఛానల్లో పెట్టాను, ఒక 6 రోజుల క్రితం అయితే పెట్టాను. Hyundai Elite i20 sports variant అండి. 50,000 తిరిగింది. First owner car, 2 keys అయితే ఉన్నాయి, ఇన్సూరెన్స్ అయితే ఉందండి. ఈ కార్ని నేను 4,75,000 రూపాయలు అయితే యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. రమేష్ గారు ఈ కార్ని ఇష్టపడి ఒక రేటు అంటే 4,45,000 రూపాయలకైతే అడగటం అయితే జరిగింది. 4.50 కంటే ఓనర్ తక్కువ అన్నాడు. దాని తర్వాత 4.45కి ఈ కార్ని ఓనర్ దగ్గర అయితే సెట్ చేయడం అయితే జరిగింది. 4,45,000 రూపాయలు రమేష్ గారు డైరెక్ట్ ఓనర్ అకౌంట్కే పంపడం అయితే జరిగింది. నా కంటైనర్ ఛార్జెస్ కమిషను కారు కంటైనర్కి ఎక్కించిన తర్వాత ఫోటో పెట్టి అడగటం అయితే జరిగిందండి. 4,45,000 రూపాయలు కారు అమ్మాను. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. కీస్ సింగిల్ కీ వచ్చేసి 2 కీస్ ఉన్నాయి, ఒకటి కొరియర్ చేస్తాను, ఒక కీ వచ్చేసి మన నరేందర్కి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. డ్రైవర్ ఇక్కడ నుంచి తీసుకెళ్లి, ఢిల్లీ నుంచి తీసుకెళ్లి 40 కిలోమీటర్లు ఉన్నటువంటి గురుగాంలో కంటైనర్లో ఎక్కిస్తే ఈ రోజు బయలుదేరితే ఈ రోజు నుంచి 6 నుంచి 10 రోజుల వ్యవధిలో ఈ కారు హైదరాబాద్ మేడ్చల్లో అయితే ఉంటుంది. మేడ్చల్ వెళ్ళి రమేష్ గారు ఈ కార్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవడం అయితే జరిగింది. గ్రే కలర్ కార్ అండి. నాను కూడా ఈ కారుకి మొత్తం జనరల్ సర్వీసింగ్, జనరల్ చెకప్ చేసిండు. నాను బోలో క్యా క్యా కరే ఇస్కో
भैया
ఫటాఫట్ బోలో.
भैया हमने गाड़ी के अंदर जनरल चेकअप कराया है, ठीक है भैया। इंजन ऑयल ऑयल फिल्टर सारा नया डला हुआ है, इसमें सर्विस हो रखी है। बाकी छोटे मोटे काम जो हमने निपटा दिए, ठीक है भैया, हल्के फुल्के।
పవర్ విండో సబ్ కుచ్ చెక్ కరే.
हाँ जी एकदम ओके भैया।
ప్రతి ఒక్క కారు కూడా మన మెకానిక్తో చెక్ చేయించి పంపిస్తానండి. ఎందుకంటే మీరు కారు కొనుక్కున్న తర్వాత ఇక మీరు పూజ చేయించుకొని నడుపుకునేటట్టుగానే ఉండాలి. గ్రే కలర్ కారు, వెనకాల సార్కి బంపర్ వేయించాను, అలాగే క్రోమ్ లైనింగ్ అయితే వేయించడం జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల బంపరు, మ్యాటింగు, అలాగే స్క్రీను వేయించడం అయితే జరిగిందండి. గ్రే కలర్ కారు, కారుతో వచ్చినటువంటి సీట్ కవర్స్ ఒక చూడొచ్చు, 70-80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. చూడొచ్చు, 50,000 తిరిగిందండి. 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఈ కారులో ఉన్నాయండి. 2017 కారు 4,45,000 రూపాయలకు అమ్మడం జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. అలాగే అక్కడ ఉన్నటువంటి ఆ కారు స్కోడా ర్యాపిడ్ కానీ స్విఫ్ట్ డిజైర్ కానీ మన కార్లే అండి. ఆ రెండు కూడా రేపు బయలుదేరుతాయి. రేపు దాదాపుగా 5-6 కార్లు డెలివరీ అయితే ఉన్నాయి. ఇది ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మునాని. అందరికీ బాయ్, జై హింద్.